కట్టిన హిస్టరీ ఇది. కాబట్టి ఇది అందరూ బాగుండాలి, దానికోసం మనం ప్రయత్నం చేయాలని ఒక మోటివ్తో ఉన్నటువంటి, అంటే రోజు డెబ్బై నుంచి తొంభై మంది నేర్చుకోవచ్చు. ముప్పై అంటే థర్టీ పర్సెంటే యూటిలైజ్ చేస్తున్నాం. మిగతా వాటిని మీరందరూ తలా చేసి తలా ఒక నలుగురికి చెప్పి ఎంకరేజ్ చేసి ఇక్కడ తీసుకొస్తే, ఇక్కడ పంపిస్తే, ఉపయోగించుకుంటే అది మాకు సంతోషం. ఈ సంస్థ కోరుకునేది అది. దీంట్లో పెద్దలు అనేక మంది సహకరిస్తున్నారు. ఇప్పుడు సిఇఓ గారు ముప్పై ఐదు సంవత్సరాల పాటు సెట్వెల్ డిపార్ట్మెంట్లో వివిధ విభాగాల్లో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో పనిచేసి చివర రిటైర్మెంట్కి ముందు ఏలూరులో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ సీఈఓగా ఉన్నారు. మొన్న జూన్ నెలాఖరున ఆయన రిటైర్ అయ్యారు. మన సంస్థ ప్రారంభించినప్పుడే మొదట ప్రారంభానికి అప్పటి సెట్వెల్ సీఈఓగా ఉన్న సుబ్బిరెడ్డి గారు ప్రస్తుతం వైజాగ్లో ఉన్నారు. ఆయన ఆయన వచ్చారు ప్రారంభానికి. ఆయన చేతుల మీదుగా ప్లస్ ఆర్ఎస్ఆర్ మాస్టర్ అప్పటికి ఎమ్మెల్సీ గారు, ఆయన teacher M L C, C R I T college retired principal గారు, వారిద్దరూ దీన్ని ప్రారంభించారు. ఇతర పెద్దల కమిటీ అంతా దీన్ని నిర్వహించడం జరుగుతోంది. దీంట్లో సార్ని గతంలో సీఈఓ గారు వచ్చారు, మీరు కూడా వస్తే బాగుంటుందని ఇన్వైట్ చేశాం. ఇన్వైట్ చేస్తే మనం నిర్వహిస్తున్న తీరు విషయాలు కానీ గవర్నమెంట్ శాఖ సర్టిఫికేట్స్లో సర్టిఫికేట్లను కూడా ఇస్తే రేపొద్దున ఎక్కడికన్నా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాటిలో కూడా మనం ప్రోత్సహించి మనకి వెన్నుదన్నుగా నిలబడ్డారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా నిర్వహిస్తే నేను కూడా వెళ్ళాను. ఆయనలో ఒక రెండు ప్రత్యేక అంశాలు, అలాగే రాష్ట్ర అధికారులు కూడా చెప్పిన మాట ఏంటంటే, ఆయన చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని ఫ్రూట్ఫుల్గా ఈ రెండు మూడు సంవత్సరాల్లో చూసినప్పుడు మరి అభిప్రాయాలు వచ్చినాయి. ఆయన చాలా ప్రజలతో బాగా విద్యార్థులతో మమేకమైపోయి మొత్తం ఈ జిల్లాలో రెండు వందలకు పైగా స్కూళ్ళు అక్కడ విని చాలా ఆనందం కలిగింది. అలాంటి వారితోటి సెంటర్ని ఒక గుర్తింపు తీసుకురావడానికి వారు ప్రోత్సహించారు. మరి అలాంటి వారిని వాళ్ళు వారు రిటైర్ అయిపోయినా ఏలూరులోనే ఉంటారు కాబట్టి వారి ప్రోత్సాహం, వారి యొక్క తోడ్పాటు, వారి సేవలు మన విజ్ఞాన కేంద్రానికి ఆయనకు వీలున్నప్పుడు మనకు అందించాలని చెప్పి విజ్ఞాన కేంద్రం తరఫున వారికి విజ్ఞప్తి చేస్తూ.
మరి ఈ సందర్భంగా వారి యొక్క సందేశాన్ని తెలియజేయవలసిందిగా
నమస్కారాలు. అలాగే ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకున్న విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఏవిఆర్ ట్రస్ట్ అనేది మరి పేదవాళ్ళ కోసం, ఎవరైతే పెద్ద పెద్ద ఫీజులు కట్టలేక కంప్యూటర్ నేర్చుకునే అవకాశం లేదేమో మాకు అనుకుంటున్న టైంలో మరి అందరికి కూడా ఒక నామినల్ ఫీజుతో ఈ కంప్యూటర్ నేర్పిస్తున్నందుకు ముందుగా ఏవిఆర్ ట్రస్ట్ సంస్థ వారికి నా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పేద పేద విద్యార్థుల కోసం, అలాగే ఎవరికైతే ఈ కంప్యూటర్ నేర్చుకోవాలన్న తృష్ణతో ఉన్నారో వాళ్ళందరూ కూడా నేర్పిస్తున్నందుకు మరి చాలా వాళ్ళు చాలా ఈ ఏవిఆర్ ట్రస్ట్ అనేది చాలా ధన్యం. ముఖ్యంగా మన స్టూడెంట్స్ ఎవరైతే ఈ నేర్చుకుంటున్నారో వారు ఆల్రెడీ ఉద్యోగం నుండి నేర్చుకుంటున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఏదైనా చిన్న చిన్న పని పాట చేసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది లేడీస్ ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూస్తే చాలామంది విద్యార్థులు నేర్చుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. ఏదైతే నేర్చుకున్నారో దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి. మనం ఎప్పుడైతే నేర్చుకొని వదిలేసామో అది మళ్ళీ మనకు ప్రాక్టీస్లో లేదో మనం దేనికి పనికిరాదు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, అలాగా మనం నేర్చుకున్న దాన్ని సార్ చెప్తున్నారు, ఇక్కడికి వచ్చైనా మీరు.
నేర్పుతామని చెప్పి కార్యక్రమంలో వేస్తాం. మనం ఇక్కడ ఎంత తీసుకుంటున్నాం? రెండు వేల ఐదు వందలు. ఏ కోర్స్ అన్నాను? M S office. మనం ఎంత అంటే బయట చాలా కాస్ట్లీగానే దీన్ని నేర్పుతున్నారు అనేది మీ అందరికీ తెలిసింది. ఇప్పుడు మేము చాలా విషయాలు చెప్పినప్పుడు మీరు ఇంకా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని చెప్తున్నాం. అంటే మీకు చేత కాదు, తెలియదని చెప్పడం కోసం కాదు, సమాజం చాలా స్పీడ్గా ఉంది, మనం కూడా స్పీడ్గా ఉండాలి అనేది మీకు అర్థం చేయించడం కోసం. రెండోది ఏంటంటే మీరందరూ చాలామంది కంటే బెటర్. మా గతంలో వచ్చిన వాళ్ళు కొంతమంది చెప్పిన మాట ఏంటంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు, పీజీ అయిపోయిన వాళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటున్నారు. మీలో కూడా చదువు అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా నేర్చుకుంటున్న వాళ్ళు?
అయ్యి రిటైర్ అయ్యారు. అంటే సంథింగ్ ఇందాక చెప్తున్నాడు, నేను బిజినెస్ చేసుకుంటూ రిటైర్ అయ్యాను. ఇప్పుడు నాకు కొద్దిగా మా అబ్బాయి ఒక దాంట్లో ఉండటం వల్ల నా బి అయినా సరే నేను ఈ ఉన్న దాన్ని నేర్చుకుని ఉంచుకుందాం అలాగా టేబుల్ మీద నేను చేయటానికైనా ఉపయోగపడుతుంది. మా షాపులో అకౌంటెంట్కి పద్దెనిమిది వేలండి నేను ఇచ్చే జీతం. రేపొద్దున ఏదైనా అవసరం అయితే నేనే చేసుకుంటాకైనా ఉపయోగపడుతుందని వచ్చి నేర్చుకుని చేస్తున్నాను. అదే నెల రోజులు అయ్యింది. అలాగే ఒకటిగా ఆయన చెప్పినట్టు ఒకటి కాదు లైన్గా నాలుగు పూర్తి చేస్తానని అనుకుంటున్నాను.
ఇక్కడ ఒక కోర్స్ నేర్చుకున్నాను, ఎంఎస్ ఆఫీస్. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ ఎందుకు నేర్చుకున్నాను అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ తీసుకుందామని tenth class M S Office course నేర్చుకున్నాను. దీని తర్వాత ఫోటోషాప్ ఇప్పుడు చేస్తున్నాను. దానికి ఇప్పుడు సర్టిఫికేట్ తీసుకోబోతున్నాను. అండ్ ఇక్కడ స్టడీస్ అవి బాగానే ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మనకి ఎలా ఇప్పుడు చెప్పడం ఎలా మనకి నేర్పిస్తారు, దాంతోపాటు మనం వేరే వాళ్ళకి ఎలా చెప్పాలి అన్నదాన్ని కూడా నేర్పిస్తారు మనకి.
స్టాఫ్గా పనిచేసింది నా టీచింగ్ స్టాఫ్
మనీ అమీన్ రాలేదుగా.
సాదిక్
అమ్మాయి క్లాసెస్ చెప్పింది సార్ టీచర్స్కి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్.
Next బ్యాచ్కి ట్రైన్ అప్.
వినయ్, చరణ్ వచ్చాడమ్మా. చరణ్ చరణ్ వెంకట సాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.